మండల ఆర్యవైశ్య ఎన్నికల్లో హోరాహోరీ పోరులో ప్రొద్దుటూరు విజయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ప్రొద్దుటూరు అరవపల్లి జరిగిన ఎన్నికల్లో అరవై ఒకటవ ఓట్లతో విజయం సాధించిన ప్రొద్దుటూరు అరవపల్లి ఏకగ్రీవం. ఇల్లందు మండల ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు ఆదివారం ఆర్యవైశ్య సత్రంలో జిల్లా కమిటీ బాధ్యుల ఆధ్వర్యంలో పోలింగ్ నిర్వహించారు. మండల ఆర్యవైశ్య ఎన్నికల్లో మొత్తం పదకొండు వందల నలభై మూడు ఓట్లు ఉండగా ఐదు వందల పదిహేడు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. గెలుపొందిన ప్రొద్దుటూరు నాగేశ్వరరావుకు రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు లభించాయి. ఆయన ప్రత్యర్థి గౌరిశెట్టి కృష్ణపై అరవై ఒకటి ఓట్లతో గెలుపొందాడు. పట్టణ అధ్యక్షుడిగా అరవపల్లి రాధాకృష్ణ ఏకగ్రీవంగా జిల్లా సభ్యుల సమక్షంలోనే గతంలోనే ఎన్నుకున్నారు. హురాహురీగా జరిగిన ఎన్నికల్లో ప్రొద్దుటూరు నాగేశ్వరరావు గెలవడంతో పట్టణ ఆర్యవైశ్యులు, మండల ఆర్యవైశ్యుల్లో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి.
వ్యాపారస్తులు, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ కూడా శుభ సాయంత్రం తెలియజేస్తూ, ఎంతో ఉత్కంఠగా ఈరోజు సాగినటువంటి మండల ఆర్యవైశ్య సంఘం ఇల్లందు అధ్యక్ష ఎన్నికల్లో హోరాహోరీగా ఈరోజు పోటీ పడటం జరిగింది. అందులో అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో పోటీ చేసినటువంటి రెండో నెంబర్ అభ్యర్థి పొద్దుటూరి నాగేశ్వరరావు గారు, ఆదిత్య నగేష్ గారు విజయాన్ని సాధించడం జరిగింది. సభాముఖంగా మరి వారిని అభినందిస్తూ వేదిక మీదకి వారిని ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క స్వాగతోపన్యాసాన్ని చేయవలసిందిగా.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నా మీద ఎంతో నమ్మకంతో నన్ను నమ్మి, నా సేవా కార్యక్రమాలు నమ్మి గెలిపించిన నా కుటుంబ సభ్యులందరికీ వచ్చే రెండు సంవత్సరాలు వాళ్ళకేం హామీ ఇచ్చామో అదే హామీతో ముందుకెళ్తామని, అట్లనే ఇల్లందుకు మూల స్తంభాలైన ఒక పది మంది పైన ఉన్న పది మంది మూల స్తంభాలైన పెద్ద మనుషుల్ని తో సలహాతో వాళ్ళ సూచనతోనే ముందుకెళ్తానని మాటిస్తున్నాను. నాకు సపోర్టుగా ఉన్న నా మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్పెషల్లీ స్పెషల్లీ thank you చెప్తున్నాను. అట్లానే అందరినీ కలుపుకో కలుపుకొని మాయా కృష్ణన్న గారిని కూడా, గౌరవ కృష్ణన్న గారిని కూడా సలహా తీసుకుంటూ సూచనతోనే ముందుకెళ్తాను. ఆరవ సంఘంలో ఉన్న ప్రతి సమస్యను కూర్చొని మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అవి పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని మనం చేస్తున్నాను. అట్లానే ఆర్యవైశ్య కుటుంబం జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రాంకి నేను ముందుండి నా కమిటీ, నా టీం మెంబర్స్తో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి హాజరై ఎప్పుడు లేనంత ఘనంగా చేసుకుంటామని వినియోగించుకుంటున్నాము. ఎలక్షన్ నాకు సహకరించిన నా అన్నదమ్ములందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు. నాకు సపోర్ట్ చేసిన పెద్దలందరికీ పెద్దలందరికీ వాళ్ళకు ఇక్కడి నుంచే ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లానే ఒక రెండు ఫిబ్రవరి పదకొండు జరిగిన తీర్మానంలో పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైన మా ఆర్కే సార్ గారిని మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆమోదం తెలుపుతున్నాము. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.